శ్రీ సత్యసాయి జిల్లా తనపై సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి కుట్ర పన్నుతున్నారని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ అసత్య ప్రచారాలు చేసిన సోషల్ మీడియాపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తూ హిందూపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన మాజీ ఎమ్మెల్సీ టీడీపీ నేత షేక్ మహమ్మద్ ఇక్బాల్. ఈ సందర్భంగా తన యొక్క లెటర్ ప్యాడ్లో టీడీపీ జనసేన బీజేపీతో పెట్టుకున్న అనైతిక పొత్తులో నేను భాగం కాలేకపోతున్నానని, తొందరపడి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు చింతిస్తున్నానని, ముస్లిం మైనార్టీలకి 4% రిజర్వేషన్ తొలగించాలన్న పార్టీలతో కలిసి పనిచేయలేకపోతున్నానని స్పష్టం చేస్తున్నట్లు, మళ్లీ గెలిచి తిరిగి 5 ఏళ్ల వరకు హిందూపురం వైపు కన్నెత్తి చూడని బాలకృష్ణకి మద్దతుగా నిలబడలేని ఉండలేనని తెలియజేస్తున్నానని, ఇలా అసత్య ప్రచారాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. సోషల్ మీడియాలో తన లెటర్ ప్యాడ్లో ముద్రించిన అసత్య ప్రచారాల్ని తెలియజేస్తూ దీనిపై సమగ్రంగా విచారణ చేయాలని మాజీ ఎమ్మెల్సీ షేక్ మహమ్మద్ ఇక్బాల్ పోలీసులకి ఫిర్యాదు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన లెటర్ ప్యాడ్లో తన సంతకంతో కూడుకున్న అసత్య అక్షరాలు ముద్రించి సోషల్ మీడియాలో విడుదల చేశారని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. రేపు ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధిస్తున్నారని తెలుసుకున్న ప్రత్యర్థులు జీర్ణించుకోలేక కుట్రతో ఇలా అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. ఏప్రిల్ 5న తాను రాజీనామా చేశారని, అప్పట్లో కూటమిలో టీడీపీ భాగస్వామ్యమైందన్నారు. ప్రజాభివృద్ధికి పాటుపడేది ఒక టీడీపీతోనే సాధ్యమని, అది కూడా రాజకీయ అనుభవజ్ఞుడు నారా చంద్రబాబు నాయుడుతోనే ముస్లిం మైనార్టీలతో పాటు అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుందనే ఆలోచనతో ఇంకా 3 సంవత్సరాలు ఎమ్మెల్సీ పదవి ఉన్నప్పటికీ ఎమ్మెల్సీకి వైసీపీ పార్టీకి రాజీనామా చేశారని పేర్కొన్నారు. తద్వారా టీడీపీలో చేరి ఆ పార్టీ విజయం కోసం తాను కృషి చేస్తానన్నారు. ఇది జీర్ణించుకోలేక కొంతమంది కుట్రలు పన్ని ప్రజల్ని, ప్రధానంగా ముస్లింలని తప్పుదోవ పట్టించడానికి ఇలా ఫేక్ న్యూస్లు సోషల్ మీడియాలో ప్రకటిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఏదేమైనప్పటికీ హిందూపురంలో టీడీపీ విజయం సాధిస్తుందని, అదేవిధంగా రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రావడం ఖాయమని ఆయన జోస్యం చెప్పారు.
ముస్లిం సోదరులకు నమస్కారం, అస్సలాము అలైకుం. ఇది ఈ విధంగా నిన్న నేను సైన్ చేసినట్టు ఇక్కడ నా లెటర్ హెడ్లో మరి దీని నేను రాజీనామా టీడీపీకి చేస్తున్నట్లు, ఇందులో రేపు ఎలక్షన్ అనంగా ఈరోజు ఒక నిన్నటి డేట్తో ఈరోజు విడుదల చేసిన సోషల్ మీడియా నా దృష్టికి వచ్చిన వెంటనే దాన్ని ఖండించి ఇది ఫేక్ అని చెప్తూ దానికి ఒక నేను వీడియో వైరల్ చేసి తిరిగి ఇక్కడ టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి నేను కంప్లైంట్ ఇచ్చిన. దీన్ని వెనక కుట్రదారులు ఎవరున్నారు, నేను నా రాజీనామా ఆమోదింపజేసుకుని 5వ తేదీ ఏప్రిల్ నాడే 7వ తేదీ అప్పుడు టీడీపీ జనసేన కూటమిలో ఉంది.
కేంద్రంలో ఎన్డీఏతో ఉంది కాబట్టి నేను చేరడం జరిగింది. 3 ఏళ్ళు ఎమ్మెల్సీ పదవి ఉన్నా కూడా నేను రాజీనామా చేసి ఎమ్మెల్సీ పదవికి నేను దీంట్లో టీడీపీలో చేరా. రేపు ఎలక్షన్ అనగా నేను హిందూపూర్లో నేను ఓటర్ కాబట్టి హిందూపూర్లో ఉన్నా. ఇప్పుడు ఈరోజు సోషల్ మీడియాలో ప్రజలను తప్పుదోవ పట్టించడానికి, వాళ్ళ మనసులో విషబీజాలు నాటడానికి, అదేదో నేను ఈ కూటమికి టీడీపీకి రాజీనామా చేస్తున్నట్లు ఒక పత్రం హిందూపురం వాసులకు బహిరంగ లేఖ అనేది రాయడం అనేది ఇది దిగజారుడు రాజకీయం, ఎలక్షన్ ప్రక్రియకు భంగం కలిగించే విధానం ఇది. ఈ తప్పుడు రాజకీయం ఎవరు చేశారో ప్రజలకందరికీ ఈజీగా తెలిసిపోతూ ఉంది. ఎవరు ఓడిపోతున్నారో ప్రజలకందరికీ తెలిసిపోతూ ఉంది. ఇంకా ఇంతగా దిగజారుతున్నారు. ప్రజలందరూ గమనించాలని, మరీ ముఖ్యంగా ముస్లింలు గమనించాలని కోరుతూ రెండవ టౌన్ పోలీస్ స్టేషన్కి నేను కంప్లైంట్ ఇచ్చి.
అవస్థ.